ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ తర్వాత సత్యభామ సీరియల్తో క్రిష్ సత్య కూడా మన ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా మేము వరంగల్ వస్తున్నాం, మీరందరూ రండి, నేను ఇక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అని వేద ఎంతో చక్కగా ముద్దు ముద్దు పలుకులతో మన సత్యగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా నిన్న వరలక్ష్మి వ్రతం కండక్ట్ చేస్తూ వరంగల్లో ఒక షో కూడా చేశారు. క్రిష్, సత్య వీళ్ళందరూ కూడా టీం మెంబర్స్ కొంతమంది రావడం జరిగింది. అక్కడ పూజా కార్యక్రమాలకు సంబంధించి చాలా బాగా జరిగింది. అయితే వాటిని సోషల్ మీడియా అకౌంట్లో తమ ఫ్యాన్స్ అందరూ కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. క్రిష్, సత్య ఇద్దరు కూడా చాలా క్యూట్గా ఉన్నారు ఆ పిక్స్లో. వాటన్నిటిని కూడా నేను ఇక్కడ పెట్టాను. ఇంకొక విషయం ఏంటంటే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలుగా ప్రేక్షకులందరి మెప్పు పొందుతున్న మన బాలు తన సొంత వర్క్ ఏంటి అంటే ప్రొఫెషనల్గా వాళ్ళ తాత తండ్రుల నుంచి వచ్చిన ప్రొఫెషన్స్ మనం ఎప్పటికీ మర్చిపోకూడదు అంటూ ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టడం జరిగింది. వాళ్ళు నేత పని చేసేవారు వాళ్ళ తాతలు తండ్రులు. సో వాటిలో తనకు కూడా నైపుణ్యం స్కిల్ ఉందంటూ దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ ఈరోజు పెట్టడం జరిగింది. అక్కడ వర్క్ ఏ విధంగా జరుగుతుంది, నేత పని జరిగేటప్పుడు ఎలా యూజ్ చేస్తారా ఆ మిషన్స్ అన్నిటినీ అంటూ డైరెక్ట్ బాలు సరే వాటన్నిటిని కూడా చూపిస్తూ చేయడం జరిగింది. ఆ పిక్స్ని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.